Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ప్రభువారిచ్చారు. అందుని బట్టి దేవుని స్తుతిద్దాం. ప్రతి ఉదయము దేవుడు దయచేసే దయాకిరీటము, ప్రతి ఉదయము దేవుడు దయచేసే దయాకిరీటము. కాబట్టి ఆ దయాకిరీటాన్ని పొందుకోవటానికి మనందరము సంసిద్ధంగా ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజుకు ఇచ్చినటువంటి వాగ్దానము మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు కలిసి ఉన్నాయి. చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. మన ప్రభువగు Yesukreesthu తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి Yesukreesthu తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబారనది అయిన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రతి ఉదయము మీ మాటను వినిపిస్తున్నారు. అయ్యా, మీ మాట మమ్మల్ని బ్రతికిస్తుంది. మీ మాట జీవము కంటే ఉత్తమమైనది ప్రభువా. కృప చూపించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు అని చెప్పడానికి మన దగ్గర ఎన్నో ఆధారాలు, సాక్ష్యాలు ఉన్నాయి. ఒకప్పుడు నశించిపోతున్నటువంటి మనము, ఒకప్పుడు క్రీస్తుకు దూరంగా ఉన్నటువంటి మనలను కేవలము ఇశ్రాయేలీలకి దేవుడుగా పిలువబడుతూ వారి సుజనము దగ్గరికి యేసుప్రభు వెళ్ళినప్పుడు వారు లెక్క చేయకపోగా, మరి దేవుని సంకల్పంలో నూతన నిబంధన ఇశ్రాయేలు లేకుండా సంపూర్ణం కాదనే ఆ సంకల్పాన్ని నెరవేర్చడానికి దేవుడు ఒకప్పుడు అన్ని జనులుగా ఉన్నటువంటి మనలను దేవుడు కనికరించి ఆ కనికరము చొప్పున తిరిగి జన్మింపచేసి ఆయన జన్మింప చేయటమే కాకుండా ఆయన అడుగుజాడల్లో నడిపిస్తూ తీసుకెళ్తున్నటువంటి సందర్భాలు మన సాక్ష్య జీవితాలు. అయితే ఈరోజు ఆనాడు మొట్టమొదటిగా శిష్యరికం చేసినటువంటి మొట్టమొదటి శిష్యుడు అపోస్తుడైన పేతురు తెలియజేస్తున్న మాట ఏంటంటే, దేవుడు స్తుతింపబడాలి, యేసయ్య స్తుతింపబడాలి. ఎందుకంటే నీకు నాకు నూతన జన్మిచ్చాడు, నిన్ను నన్ను రక్షించి బాగు చేశాడు అని సాక్ష్యమిస్తూ ఏం చెబుతున్నాడు? మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. ఎందుకు స్తుతింపబడాలి అంటే, ఆయన మృతులలో నుండి యేసుక్రీస్తును తిరిగి లేపుట వలన. అంటే మృతులలో నుండి యేసుక్రీస్తును తిరిగి లేపాడు. ఎవరు అంటే తండ్రి అయిన దేవుడు. ఆయన సమీపించరాని తేజస్సులో ఉన్నటువంటి దేవుడు తిరిగి లేపుట వలన ఆయనకి ఏమవ్వాలంటే ఆయన స్తుతించాలి, ఘనపరచాలి అంటూ మరొక మాట చెబుతున్నాడు. అంత మాత్రం కాకుండా జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు అన్నాడు. ఏంటంట? జీవముతో కూడిన నిరీక్షణ మనకుంది, ఆధారం మనకుంది. నిరీక్షణ లేని వారం కాదు, నిరీక్షణకు ఆధారం లేని వారము కాదు. చాలామంది ఈ విషయాలు తెలియక యేసు ప్రభువు దూరం అవుతున్నారు. నిన్నటి దినాన ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాను నేను. ఆ వ్యక్తి యవనస్తుడు, వాళ్ళ నానమ్మ క్రైస్తవురాలు, వాళ్ళ అమ్మ నాన్న క్రైస్తవురాలు, వీడేమో ముస్లిం అయ్యాడు. వీళ్ళని ఏమందాము? ఎందుకయ్యావురా బాబు అన్నాను. ముస్లిం అవటానికి ఎందుకంటే నాకు ఏదో అక్కడ బాగైనట్టు అయిందండి, నాకు స్వస్థ అయినట్టు అయిందండి, అందుకే ముస్లిం అయ్యానన్నాడు. అయితే బైబిల్ చదవలేదా అన్నాను. బైబిల్ అంతగా చదవలేదండి అన్నాడు. ఇటు అటు వెళ్ళటానికి కారణం ఏంటి అంటే ఈ మాటలు తెలియక, ఈ మాటలు చదవక, ఈ మాటలు నేర్చుకోక. దైవజనాంగమా, మీ కుటుంబాల్లో కూడా మీ పిల్లలు బైబిల్ చదువుతున్నారా? బైబిల్ చదివితే ఈ మాటలు తెలుస్తాయి, చదవకపోతే తెలీదు. ఆ అబ్బాయి ముస్లిం అయిపోయాడంట. చాలా ఆశ్చర్యం వేసింది. తీరా చూస్తే తల్లిదండ్రులు క్రైస్తవులు, వాళ్ళ నాన్నమ్మ కూడా క్రైస్తవురాలే అంట. ఇప్పటికి 80 సంవత్సరాలు బ్రతికుందంట. నాకు ఆశ్చర్యం వేసింది. అంటే ఎందుకు ఈ పరిస్థితి వాళ్ళకు సంభవించింది, ఎందుకు ఈ పరిస్థితి వాళ్ళకు వచ్చింది అంటే లేఖనాలు చదవకపోవటం వల్ల, జీవము తెలుసుకోకపోవటం వల్ల. పేతురు భక్తుడు ఏం చెబుతున్నాడు ఏమంటే, జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబారనిదైన బారనిది అయినను స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేశాడు. విశేష కనికరము చొప్పున తిరిగి మళ్ళీ జన్మింపచేశాడు. తల్లి గర్భంలో పుట్టింది ఒక జన్మ అయితే మరొక జన్మ ఇదే శుద్ధ సువర్ణముగా మార్చబడటానికి, పరిశుద్ధులుగా మార్చబడటానికి. ఈ జన్మన్నోళ్ళే పరలోకానికి వెళ్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకంటాడు, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ స్వాస్థ్యము పరలోకమందు ఎక్కడుంది? భద్రపరచబడి ఉన్నది అని లేఖనము సాక్ష్యం ఇచ్చుతున్నది. ఇంకొక మాట రెండో కొరింథీ చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. చూడండి, రెండో కొరింథీ 2వ అధ్యాయము 9వ వచనంలో ఏముందంటే, భక్తులను శోధనలో నుండి తప్పించుటకును దుర్నీతి పరులను ముఖ్యముగా మాలిన్యమైన దురాశ కలిగి శరీరానుసారంగా నడుచుకొనుచున్న ప్రభుత్వములను నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినమునకు కావలిలో ఉంచుటకును ప్రభు సమర్థుడు. వీరు తెగువ కలిగిన వారును స్వేచ్ఛ పరులై మహాత్ములను దూషింప వెరపడకను దేవదూతలు వారికంటే మరి అత్యధికమైన బలమును శక్తిని గలవారునై ఉండి ప్రభు ఎదుట వారిని దూషించు వారి మీద నేరము మోపు వెరతురు. ఎటువంటి వారు ఉన్నారు చూడండి. అయితే దేవుడు అన్నిటికీ పరిష్కారం ఇవ్వటానికి నిరీక్షణ నీకు ఇచ్చాడు, అన్ని బయలుపరచడానికి. కాబట్టి నిరీక్షణకు ఆధారం లేని వారము కాదు, మనము నిరీక్షణ కలిగిన వారము అని పేతురు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాటలు. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. చూడండి, మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తును తిరిగి లేపుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబారనిది అయిన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. తిరిగి జన్మించాము, ఎందుకంటే వాడబారిన స్వాస్థ్యం ఉంది, నిరీక్షణ ఉంది, ఆధారం ఉంది. ఆధారం కలిగిన వారు క్రైస్తవులు అనే విషయం మర్చిపోకూడదు. పేతురు భక్తులు తెలియజేస్తున్న మాటలు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, ఇత్తబడిన వాక్యం ఫలింపు చేసి మహిమ పొందమని ఈరోజు నీ బిడ్డలు చేపడుతున్న ప్రతి పనిలో మీ ఆలోచించి నడిపించి మీ కాపుదల మీ భద్రత అనుగ్రహించి దినదీవెన దిన రక్షణ దయచేయమని చిన్న మన పాస్టర్ని చేర్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.